Uh ke Namaskaram, I thanks the, thank you uh, thank the organizers for uh, making me involved, getting me involved in this uh, very significant event, which is very close to my heart. I sincerely thanks Department of Police, Commissioner of Police, and his uh, subordinates, whether it is uh, Joint CP, ACP, and all of you for being here and coming forward for this event. and rotarian for uh, i know it is their founder's day. i really wish them uh, good luck and congratulate them for all the <laughs> events they organize across the globe. and i I know for uh, firsthand that they organize camps throughout the country. this is just one club, but i have been associated with uh, rotarian clubs and their camps. Uh, in Maharashtra where I was studying as well as where I was practicing in some places, I have uh, known uh, and been involved with them. They do a wonderful job and I congratulate President, Governor and all the Rotarians here for uh, associating with the department, our department and uh, coming forward for this uh, very important event. As a plastic surgeon for the past two and a half decades, ఐ హ ఆర్గనైజ్డ్ అప్పుడు చెప్పారు క్యాంప్స్ ఆర్గనైజ్ చేశాను ఇదే నెల ట్వంటీ థర్టీన్లో నేను క్యాంప్స్ స్టార్ట్ చేశాను బ్రెస్ట్ అవేర్నెస్ క్యాంప్ బికాజ్ టెన్ ఇయర్స్ డౌన్ ద లైన్ నేను రిలైజ్ చేశాను మన ఫ్రీలో మన వాళ్ళు అనే రొమ్ముల సంబంధం చాలా బాధ ఉంటే కూడా ముందుకి రాదు దే కెనాట్ గో టు ఎనీ డాక్టర్ అండ్ జస్ట్ ర్యాండమ్లీ అంటే నాకు ఇది బాధ ఉంది అది బాధ ఉంది చెప్పడానికి చాలా కష్టంగా ఉంటే నేను అవేర్నెస్ క్యాంప్ స్టార్ట్ చేశాను అప్పుడు నాకు రియలైజ్ అయింది దట్ క్యాన్సర్తో పాటు ఇంకా చాలా రోగుల సంబంధం విషయాలు ఉంటాయి వాళ్ళకి ముందు వచ్చేసి మాట్లాడడం కోసం చాలా కష్టంగా ఉంటుంది దట్స్ వై ఐ హూస్ దిస్ ఓకేషన్ టు రిలీజ్ అ బుక్ విచ్ షుల్ బీ యూస్ఫుల్ ఫార్ ఆల్ ఆఫ్ యూ ఫర్ ఆల్ ఆఫ్ హర్స్ ఐషుడ్ సే ఫార్ ఈచ్ అండ్ ఎవ్రీ హోమ్ ఇట్ ఈస్ ద మస్ట్ ఇది ఫార్ హ్యావింగ్ బ్రెస్ట్ హెల్త్ అంటే మన బీపీ కోసం షుగర్ కోసం అలా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాం అలాగే మన రోమ్ల సంబంధం హెల్త్ వెల్నెస్ గురించి అలా మెయింటైన్ చేయాలా అలా జాగ్రత్తగా ఉండాలా how do you detect early these uh, problems? it is very, very important. and uh, we will have a book launch and we will circulate those copies to each one of you at the end of the session. and awareness camp, no saw no 10 years down the line. i see the same issues, even though. నెంబర్ ఆఫ్ స్క్రీనింగ్ క్యాంప్స్ అక్రాస్ ద స్టేట్ హ్యావ్ ఇంక్రీస్ దేరియస్ ఆర్గనైజేషన్స్ వేరియస్ పీపుల్ హు కమ్ ఫార్వర్డ్ బట్ నిజంగా చెప్పాలంటే మన ఇంటిలో సార్ ఇప్పుడు చెప్పారు వీ హ్యావ్ సీన్ ఇన్ అవర్ ఓన్ హౌస్ మన ఇంటిలో పని మనుషులు కూడా ముందు రావడానికి చాలా భయపడతారు చాలా లేట్గా వస్తారు ఐ హ్యాడ్ జస్ట్ బిఫోర్ కోవిడ్ కోవిడ్ మన ఇంటిలో ఒక గార్డ్ పని చేసే అమ్మాయి నాకు ఒకరోజు పని చేసినప్పుడు మేడం నాకు చాలా నొప్పి ఉంది రూమ్లో కనీసం చూస్తారా ఐ ఇమీడియట్లీ సాహర్ అండ్ రియలైజ్ షీ వాస్ ఇన్ అన్ అడ్వాన్స్ స్టేజ్ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ స్టేజ్ ఫోర్ తన థర్టీ టూ ఇయర్స్ అన్మ్యారీడ్ షీ వాజ్ లివింగ్ అలోన్ ఒక్కటే ఉన్నారు ఇంటిలో ఇంకా ఎవరు చూడడానికి లేదు పెయిన్ తప్పు ఇంత గడ్డలో ఉంటే కూడా తన చూసుకోలేదు తన ఆలోచేసుకోలేదు పెయిన్ అయిన తర్వాత షీ రియలైజ్ దట్ షీ షుడ్ టేక్ కేర్ ఆఫ్ హెడ్ పెయిన్ అంటే నొప్పి షీ వాజ్ నాట్ ఏబుల్ టు టాలరేట్ పెయిన్ ఆపరేషన్ చేసి చేపించి ఆ ఒక్క సర్జరీతో కలిసి అంటే బికాస్ ఇట్ ఇస్ స్టేజ్ ఫోర్ వి హెడ్ టు టేక్ వి హెడ్ టు డూ ప్లాస్టిక్ సర్జరీ ఆల్సో స్టేజ్ ఫోర్ అంటే చాలా పెద్ద గడ్డలో స్ప్రెడ్ అవ్వడం చాలా ఎక్కువగా ఉంటుంది So we did operate on her, and within one year we lost her. Despite all chemotherapy and uh, radiotherapy, she succumbed to the disease. That was almost two years ago. But I'm telling you the story two months ago. Malayalam anti-load driver, Chassis uh, Naak sir Madam, Na, and uh, he comes and uh, comes to the hospitals also sees all the people suffering from diseases. టూ మంత్స్ ముందు ఇంటిలో వచ్చేసి నాకు వచ్చేసి నా భార్యకి రొమ్ములో బాగా నొప్పి ఉంది కనీసం చూస్తారా మేడం ఆ అమ్మాయికి చూస్తే షీఈ్ ఆల్సో హ్యావింగ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఇమీడియట్లీ బయాప్సీ చేసినాక డయాగ్నోస్ చేసిన తర్వాత ఇంకో సర్జన్తో మాట్లాడి తనకి ప్రైమరీ బ్రెస్ట్ రీకన్స్రక్షన్ చేశాను అప్పుడు మాట్లాడినప్పుడు నేను అడిగాను మీకు ఇంటిలో ఎవరికి అలా బాధ ఉంది ఎందుకు టూ మంత్స్ ఇంటిలో కూర్చున్నారు ఏం లేదు అమ్మ నా తన ఓన్ సిస్టర్ ఓన్ చెల్లి ఒక ఫోర్ మంత్స్ క్రితం చనిపోయింది బ్రెస్ట్ క్యాన్సర్తో అంత అయినాక కూడా తనకి భయం లేదు టూ మంత్స్ ఆ గడ్డలో ఉంది కానీ ఏం చేపించుకోలేదు నొప్పి అయిన తర్వాత రుచింది సో వాట్ డస్ ఇట్స్ షో యూ దట్ స్టాటిస్టికలీ యాజ్ ఇట్ ఇస్ యాజ్ మేడం డాక్టర్ అగ్ని ఆల్సో సెడ్ మన స్టేజ్ కి వచ్చిన తర్వాత వీ కెనాట్ డూ మచ్ యు నో స్టాటిస్టికలీ ఇట్ ఇస్ షోన్ దట్వంటీ వన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఓన్లీ కెన్ సర్వైవ్ ఎట్ ద ఎండ్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ ఇఫ్ యు ఆర్ ఇన్ స్టేజ్ ఫోర్ డిజీజ్ బట్ ఇఫ్ యు ఆర్ ఇన్ స్టేజ్ వన్ డిజీజ్ దర్ ఇస్ నైంటీ ఫైవ్ పర్సెంట్ సర్వైవల్ రేట్ అట్ ద ఎండ్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్ స్టేజ్ టూ నైంటీ టూ పర్సెంట్ స్టేజ్ త్రీ సెవెంటీ పర్సెంట్ సో ఇట్స్ మన చైలో ఉంది మన ఇంతవరకు బతుకోవాలా మన आरोगे चूसकोला इफ यू कम अर्ली यू विनोस्ट अर्ली एंड यू विल बी वी कैनाट प्रिवेट हंड्रेड पर्सेंट कैंसर बट वी कैन प्रिवेट